పాపం పుణ్యం ప్రపంచ మార్గం కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు ఏమీ ఎరగని పువ్వుల్లారా, ఐదారేళ్ల పాపల్లారా, మెరుపు మెరిస్తే వాన కురిస్తే ఆకాశమున హరివిల్లు విరిస్తే అవి మీకే అని ఆనందించే కూనల్లారా, అచ్చటికిచ్చటికనుకోకుండా ఎచటికెచటికో ఎగురుతుపోయే ఈలలు వేస్తూ ఎగురుతుపోయే పిట్టల్లారా, పిల్లల్లారా, గరికపచ్చ మైదానాల్లోనూ తామర పువ్వుల కోనేరులలో, పంటచేలలో, బొమ్మరిళ్లలో, తండ్రి సందిట తల్లి కౌగిట, దేహధూళితో కచభారంతో నోలుల వ్రేలుల పాలబుగ్గలు ఎక్కడ చూస్తే అక్కడ మీరై విశ్వరూపమున విహరిస్తుండే పరమాత్ములు ఓ చిరుతల్లారా, మీదే మీదే సమస్త విశ్వం, మీరే లోకపు భాగ్యవిధాతలు. మీ హాసంలో మెరుగులు తీరును వచ్చేనాళ్ల విభాప్రభాతములు. ఋతువుల రాణి వసంతకాలం మంత్రకవాటం తెరుచుకుని కంచు వృషభముల అగ్నిశ్వాసం క్రక్కే గ్రీష్మం కదలాడి ఏళ్ళు బయళ్ళు ఊళ్ళు బీళ్ళు ఏకం చేసే వర్షాకాలం, స్వచ్ఛ కౌముదుల శరన్నిశీదినులు హిమనీనిబడ హేమంతములు చలివడికించే శైశిరకాలం వస్తూపోతూ దాగుడుమూతల క్రీడలాడుతవి మీ నిమిత్తమే. ఇవాళలాగే ఎప్పుడు కూడా ఇనబింబం పయనించు నింగిపై, ఎప్పుడు కూడా ఇవాళలాగే గాలులు వీచును పువ్వులు పూచును. నాకు కనబడు నానా తారకలనేక వర్ణాలనంత రోజులు దిక్కుదిక్కులా దివ్యగీతములు, మీరూ వీటికి వారసులే. ఇవి మీలో కూడా మిలమిలలాడును. నా గత శైశవ రాగమాలికల ప్రతిధ్వనులకై, పోయిన బాల్యపు చెరిగిన పదముల చిహ్నాల కోసం ఒంటరిగా కూర్చుండి ఊరుపులు కదిలేగాలికి కబళమునిస్తూ, ప్రమాద వీణలు కమాచిపాడగ సెలయేళ్లను లేళ్లను లాలిస్తూ, పాతాళానికి పల్టీ కొట్టి వైతరణీనది లోతులు చూస్తూ, శాంతము లేక ఏకాంతముగా దిగ్భ్రాంతిలో మునిగి గుటకలు వేస్తూ, మెటిక విరుస్తూ ఇటు కూర్చుండిన నన్ను చూస్తుంటే నవ్వొస్తోందా? ఉడతల్లారా బుడతల్లారా, ఇది నా గీతం, వింటారా?